Hi friends, welcome to my channel. ప్రతి ఆస్తి యజమానికి అధికారికంగా గుర్తింపు పొందిన యాజమాన్య హక్కు పత్రం అనేది అయితే ఇవ్వబోతున్నారు. భవిష్యత్తులో ఆస్తి యాజమాన్యంపై అనుమానాలు, వివాదాలు తగ్గే అవకాశం ఉందని అధికారులు అయితే భావిస్తున్నారండి ఈ పత్రం ద్వారా. ఇంతకీ యాజమాన్య హక్కు పత్రం అంటే ఏంటి, ఇల్లు లేదా స్థలం ఉన్న ప్రతి ఒక్కరూ ఇది తీసుకోవాలనే వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక్క లైక్ అయితే ఇచ్చి షేర్ చేసుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రభుత్వ రిజిస్ట్రేషన్ల వ్యవస్థలో పారదర్శకత తీసుకురావడానికి కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖలో పారదర్శకత పెంపొందించే దిశగా కొత్త అడుగు అయితే వేసింది ప్రభుత్వం. ఇప్పటి వరకు వ్యవసాయ భూములకు మాత్రమే వర్తిస్తున్న పట్టా లేదా టైటిల్ విధానాన్ని ఇప్పుడు నివాస గృహాలు అలాగే నిర్మాణ రహిత ఖాళీ స్థలాలకు కూడా విస్తరించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. అంటే ఆల్రెడీ మనం ఉంటున్న ఇల్లులు లేకపోతే మనకి స్థలం ఏదైనా ఉంటే ఆ స్థలాలకు కూడా ఈ మనకి ఈ భూ పట్టాలు అనేది అంటే మనకి రిజిస్ట్రేషన్ పత్రం అయితే ఉంటుంది, కానీ యాజమాన్య హక్కు పత్రం అనేది ఒకటి కొత్తగా అయితే ఇవ్వబోతున్నారు. దాని గురించి అయితే మనకి మార్పులు అయితే చేస్తున్నారండి. ఈ మార్పు అమల్లోకి వస్తే ప్రతి ఆస్తి యజమానికి అధికారికంగా గుర్తింపు పొందిన యాజమాన్య హక్కు పత్రం అయితే అందుతుంది. దీంతో మనకి అవినీతి, అక్రమ రిజిస్ట్రేషన్లపై దృష్టి, సబ్ రిజిస్టార్ కార్యాలయాల్లో అవినీతి, అలాగే డబుల్ రిజిస్ట్రేషన్లు, ప్రభుత్వ భూముల అన్యాక్రాంతం వంటి అంశాలు ప్రజలకు పెద్ద తలనొప్పిగా అయితే మారుతున్నాయి. వేలాది కేసుల్లో కోర్టుల్లో అయితే పెండింగ్లో ఉండడం వల్ల సాధారణ పౌరులు భారీగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ సమస్యలను పూర్తిగా అరికట్టే దిశగా ప్రభుత్వం రిజిస్ట్రేషన్ వ్యవస్థలో సమూల మార్పులు తేవాలని నిర్ణయించింది. రెవెన్యూ మరియు రిజిస్ట్రేషన్ శాఖల సంయుక్త బృందం కొత్త విధానాలను అయితే రూపొందిస్తోందండి. బ్లాక్ చైన్ టెక్నాలజీతో డేటాకు భద్రత, రిజిస్ట్రేషన్ ప్రక్రియను పూర్తిగా పారదర్శకంగా మార్చేందుకు ప్రభుత్వం ఆధునికత బ్లాక్ చైన్ టెక్నాలజీని ప్రవేశపెట్టాలని యోచిస్తుంది. ఈ టెక్నాలజీకి ప్రత్యేక ఏ ప్రత్యేకత ఏమిటంటే ఒకసారి ఆస్తి వివరాలు నమోదు అయితే వాటిని మార్చడం లేదా తొలగించడం సాధ్యం కాదు. అందువల్ల నకిలీ పత్రాలు, తప్పుడు ఎంట్రీలు లేదా డేటా మానిప్యులేషన్ వంటి సమస్యలకు పూర్తిగా అడ్డుకట్టబడుతుంది. ఇక సర్వే నంబర్ బ్లాక్ విధానం అనేది మనకైతే పెడుతున్నారు. అంటే డబుల్ రిజిస్ట్రేషన్లకు చెక్, ఆస్తులపై జరిగే డబుల్ రిజిస్ట్రేషన్లను అరికట్టేందుకు సర్వే నంబర్ బ్లాక్ విధానాన్ని ప్రభుత్వం కఠినంగా అమలు చేయాలని నిర్ణయించింది. కొత్త సిస్టమ్ ప్రకారం ఒక సర్వే నంబర్లో ఉన్న మొత్తం భూమి విస్తీర్ణం, ఇప్పటి వరకు ఎంత రిజిస్టర్ అయింది, ఇంకా ఎంత మిగిలి ఉందనే వివరాలు సాఫ్ట్వేర్లో స్పష్టంగా అయితే కనిపిస్తాయండి. నిర్ణయించిన విస్తీర్ణాన్ని మించిపోయే ఏ లావాదేవీ అయినా సిస్టమ్ ఆటోమేటిక్గా అడ్డుకుంటుంది. అంటే రియల్ ఎస్టేట్ మోసాలకు ముగింపు. కొంతమంది రియల్ ఎస్టేట్ డెవలపర్ల వెంచర్లో రోడ్లు, పార్కుల కోసం కేటాయించిన భూమిని కూడా ప్లాట్లుగా మార్చి విక్రయించే ఘటనలు తరచూ వెలుగు చూస్తున్నాం కదా. ఇప్పుడు ఈ కొత్త విధానం ప్రకారం లేఅవుట్లోని రోడ్లు, పార్కులు వంటి మౌలిక వసతుల వివరాలు ముందుగానే ప్రకటించాల్సి ఉంటుంది. మిగిలిన భూమి నిజమైన విస్తీర్ణానికి సరిపోయినప్పుడే రిజిస్ట్రేషన్ జరుగుతున్నట్లు సాఫ్ట్వేర్ అయితే నిర్ధారిస్తుందండి. ఒక ఒకే పత్రంలో పూర్తి ఆస్తి చరిత్ర అంటే కొత్త టైటిల్ విధానం అమల్లోకి వస్తే యజమాని పేరు, ఆస్తి ఎక్కడ ఉంది అనే ప్లేస్ వివరాలు, ఇక విస్తీర్ణం మనకి ఎంత ఆ ప్లేస్ ఎంత విస్తీర్ణంలో ఉంది అనేది మొత్తం చరిత్ర వంటి వివరాలన్నీ ఒకే పత్రంలో పొందుపరుస్తారు. దీంతో నకిలీ పత్రాలు తయారీ చేసే నెట్వర్క్లు పెద్ద ఎత్తున తగ్గుతాయని ప్రభుత్వం అయితే ఆశిస్తుంది. ఆస్తి హక్కులపై వివాదాలు కూడా గణనీయంగా తగ్గుతాయని అధికారులు అయితే చెప్తున్నారండి. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఉన్న రికార్డులు అనుసంధానం అలాగే రిజిస్ట్రేషన్ వ్యవస్థను బలోపేతం చేయడానికి పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఉన్న ఎకుంబరెన్స్ సర్టిఫికేట్ అంటే ఈసీ రికార్డులను కొత్త సిస్టంతో అనుసంధానం చేయనున్నారు. దీని ద్వారా ఆస్తి గత నలభై ఏళ్లలో ఎవరెవరి చేతులు మారింది, అలాగే వాటికి సంబంధించిన లింకు డాక్యుమెంట్లు సరిగ్గా ఉన్నాయా అనే వివరాలు స్పష్టంగా వెలుగులోకి వస్తాయి. పాత రికార్డులు డిజిటలైజేషన్ వేగవంతం కావడంతో ఆస్తి చరిత్ర మొత్తం ఒక క్లిక్తో ఆన్లైన్లో కల్పించేలాగా ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందండి. దీని ద్వారా మనకి అంటే మన భూమి ఎవరు ఏమన్నా దొంగతనంగా కొట్టేస్తారేమో అనే అంటే లేదా మనం ఎక్కడైనా భూమి కొంటుంటే అది డబుల్ రిజిస్ట్రేషన్ అయిందేమో అనుమానాలు చాలా మందికి అయితే ఉంటూ ఉంటాయి. అలాంటి అనుమానాలు ఇంకటి నుంచి ఈ కొత్త సాఫ్ట్వేర్ ద్వారా ఆ అనుమానాలకి తావు లేకుండా చేస్తున్నారు గవర్నమెంట్ వాళ్ళు. అలాగే ఇప్పటి వరకు మన భూమి మన పేరు పైన ఉన్నా ఇంకొకరు దాన్ని కబ్జా చేస్తూ ఉంటారు కదా, అలాంటి భూములకు కూడా ఈ కొత్త యజమాన్య భూ హక్కు అనేది కొత్త పత్రం ఏదైతే ఉంటుందో దీని ద్వారా వాళ్ళ భూమిని వాళ్ళు దక్కించుకునే మనకి వెసులుబాటు అయితే ఉంటుంది. ఇక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.